ఇలా ఒక్కటే ఆలోచన చేయండి. ఇవాళ ఎడ్యుకేషన్ మీటింగ్ పెట్టుకోవడమే నేను చేసిన తప్ప, లేకుంటే అరేంజ్ చేసిన ఎంఈఓలు వాళ్ళ చేసిన తప్ప. ఇలా స్కూల్లో మీకు బుక్స్ ఇచ్చిర్రా లేదా, మీకు బట్టలు ఇచ్చిండ్రా లేదా, మీకు భోజనాలు మంచిగా పెడుతుర్రా లేదా, ఇంకా ఇతర ఫెసిలిటీస్ అన్నీ బాగున్నాయా లేవా అని అడగడమే నా మేము చేసిన తప్పు. సరే, అక్కడ నోటీస్ ఇచ్చిండ్రు. మళ్ళా జెడ్పీ మీటింగ్ అవుతున్నప్పుడు ఇవాళ జెడ్పీ మీటింగ్లో, జిల్లా పరిషత్ మీటింగ్లో ఇవాళ నేను ఆ జిల్లా పరిషత్ మీటింగ్లో కలెక్టర్ గారు, సిఓ గారు అందరూ ఉంటే ఆడ నేను కలెక్టర్ గారిని అడిగిన, కలెక్టర్ గారు ఈ డిఈఓ గారిని ఖచ్చితంగా మీరు సస్పెండ్ చేయాలి, ఈ పేపర్ ఎట్లా ఇచ్చిండ్రు అని నేను ఆ రోజు డిఈఓ గారిని అడిగితే, డిఈఓ గారిని సస్పెండ్ చేయాలని నేను అడిగితే కలెక్టర్ గారు అబ్రప్ట్గా తను సిఓ గారు లేచి వెళ్ళిపోతుంటే నేను నాతో పాటు మా జెడ్పీటీసీలు, ఎంపీపీలు, మా బీఆర్ఎస్ పార్టీ జెడ్పీటీసీలు, ఎంపీపీలము ఆ జెడ్పీ హాల్ మీటింగ్ లోపల మేము ధర్నా చేస్తే, ధర్నా కూడా కాదు నిరసన వ్యక్తం చేస్తే, కలెక్టర్ గారు సిఓ గారికి చెప్పించి మా మీద కేసు పెట్టియడం అనేది అసలు ఇది భారతదేశ చరిత్రలో ఏడైనా అసెంబ్లీలో కానీ జెడ్పీలలో కానీ ఎవరైనా నిరసన వ్యక్తం చేస్తే కేసు పెట్టిన సిచ్యువేషన్ ఉన్నదా? అసలు దీనికి ఏమైనా అర్థం పర్థం ఉన్నదా? అసలు రాజ్యాంగం ఉన్నదా లేదా? అసలు ఎట్టుపోతుంది ఈ పరిస్థితి? ఇవాళ నేను ఇది ఏం చెప్తున్నా అంటే, దయచేసి పార్టీలకి అతీతంగా చెప్తున్నా నేను. అందరు ఎమ్మెల్యేలకి చెప్తా ఉన్నాను, ఎంపీలకు చెప్తా ఉన్నాను, జెడ్పీటీసీలకు చెప్తా ఉన్నాను, ఎంపీపీలకు చెప్తా ఉన్నాను, సర్పంచులు కావచ్చు, మున్సిపల్ చైర్మన్లు కావచ్చు, కౌన్సిలర్లు కావచ్చు. ఇది ప్రజాప్రతినిధులుగా ఇది మనందరినీ అవమానపరుస్తూ ఉన్నారు అనేది మీరు దయచేసి మర్చిపోవద్దు. మీరు అందరు కూడా గమనించాలని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ఎందుకంటే వాళ్ళకి ఏ రైట్ ఉన్నదండి? ఒక ప్రజాప్రతినిధిగా మనకు రైట్ లేదా రివ్యూ మీటింగ్ పెట్టుకునేది? అడిగే రైట్ మనకు లేదా? కలెక్టర్ గారిని నేను ఎక్కడ కూడా అబ్జెక్ట్ చేయలేదే, ఆ యావత్ మీడియా కూడా ఉన్నారు మొత్తం అక్కడ. ఎస్, నా మీద కేసు పెడితే నేను కూడా బరాబర్ నిన్న సిపి గారి దగ్గరికి పోయి నా విధులకు కూడా ఆటంకం కల్పించిండు ఇది జెడ్పీసీఓ గారు, ఖచ్చితంగా జెడ్పీసీఓ గారి మీద కూడా క్రిమినల్ కేసు మీరు బుక్ చేయాలి అని నిన్న సిపి గారికి నేను గంగుల కమలాకర్ గారు పోయి నిన్న పిటిషన్ ఇవ్వడం జరిగింది.